హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో కాంచీపురంలోని ప్రముఖ ఆలయం ఒకటైన ఉలగనందర్ పెరుమాళ్ టెంపుల్ గురించి తెలుసుకుందామండి. విష్ణుమూర్తి రూపాల్లో ఒకటైన వామనమూర్తి ఆలయం ఇక్కడ ఉంటుందండి. ప్రపంచంలో ఎక్కడా లేని పెద్ద విగ్రహం ఇక్కడ గోడ మీద చెక్కబడిందండి, వామన అవతారం. ఈ ఆలయంలో వామనమూర్తి విశ్వరూపం మనం చూడొచ్చండి. విగ్రహం చాలా బాగుంటుంది అండ్ టెంపుల్ చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుందండి. పురాణాల్లో మనకి ఒక కథ వినిపిస్తూ ఉంటుందండి. బలిచక్రవర్తి అహంకారాన్ని అణచివేయటానికి విష్ణుమూర్తి వామన అవతారంలో వస్తారండి. బలిచక్రవర్తిని 3 అడుగుల స్థలం ఇవ్వవలసిందిగా కోరుకున్నప్పుడు బలిచక్రవర్తి తన అహంకారాన్ని ప్రదర్శించి ఇవ్వను అని చెప్తారండి. అప్పుడు ఒక అడుగు ఆకాశం మీద, ఒక అడుగు భూమి మీద పెడతారు వామనమూర్తి. తర్వాత మనకి మూడో అడుగు కోసం చూస్తూ ఉంటే బలిచక్రవర్తి తన తలపై పెట్టమంటారండి. తలపైన పెట్టినప్పుడు పాతాళం లోకంలోకి వామనమూర్తి బలిచక్రవర్తిని తొక్కేస్తారండి. తర్వాత అహంకారం తగ్గిన తర్వాత ఆయన్ని ఆ పాతాళ లోకానికే అధిపతి చేస్తారు, రాజు అవుతాడండి బలిచక్రవర్తి. ఇలా వామన అవతారం మనకి చాలా విశిష్ట కలిగిందండి. ఈ ప్రాంతాన్ని విష్ణు కంచి అని అంటారండి. వామనమూర్తి 29 అడుగుల ఎత్తు, 24 వెడల్పు ఉంటుందండి. ఈ ఆలయాన్ని సంతానం లేని వారు దర్శిస్తే సంతానం కలుగుతుందని ఇక్కడ చెప్తూ ఉంటారండి. 1400 సంవత్సరాల క్రిందట పల్లవరాజులు నిర్మించారండి. తర్వాత చోళరాజులు బాగా అభివృద్ధి చేశారు ఈ ఆలయాన్ని. ఇది 108 దివ్య దేశాలలో 42వ దివ్య దేశం అండి. ఈ ఆలయంలో 11 అంతస్తుల రాజగోపురం కలిగి ఉంటుందండి. వామన జయంతి రోజున మనకి ఇక్కడ చాలా బాగా ఉత్సవాలు అనేవి జరుపుతూ ఉంటారంటండి. వాటిని చూడటానికి లక్షల మంది భక్తులు ఇక్కడికి వస్తారండి. కాంచీపురంలో దర్శించవలసిన ఆలయాలలో వామనమూర్తి ఆలయం కూడా ఒకటండి. విగ్రహం నల్ల రాతి మీద చాలా పెద్దగా చెక్కి ఉన్నదండి. చూస్తేనే మనకి ఒళ్ళు గగుర్లు పుట్టే అంత ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుందండి. ఆ అపురూపమైన విగ్రహం, ఆ స్వరూపం. నిజంగా కాంచీపురం ఒక అద్భుతం అండి. ప్రముఖ దేవాలయాలన్నీ ఈ తమిళనాడులోనే ఉన్నాయి. ఖచ్చితంగా మనందరం దర్శించాల్సిన ప్రదేశాలండి ఇవన్నీ. ఈ టెంపుల్స్ అన్నీ మనం ఖచ్చితంగా చూడాలండి లైఫ్లో ఒక్కసారైనా. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.